విజయనగరంలో ఉన్న కొంతమంది చాలా సోమరిపోతులు. వాళ్ళకి పని చేయడం మాత్రమే కాదు, పని చేయడం గురించి ఆలోచిస్తేనే బాగా అలిసిపోతారు. అంతెందుకు, వాళ్ళందరూ కలిసి సోమరిపోతుల సంఘం అని ఒక సంఘాన్ని స్థాపించారు. అక్కడ సోమరిపోతులందరూ కలిసి రోజంతా అనవసరమైన కథల గురించి మాట్లాడుకుంటారు. వాళ్లకు చేయడానికి పనేమీ ఉండదు. ఇందువల్ల వాళ్ళ ఇంట్లో పనులన్నీ ఆ ఇంటి ఆడవాళ్లే చేసేవారు.
అరే, ఈ మేఘాలు ఈ సమయంలోనే జరగాల ఏంటి? ఒక మనిషిని ప్రశాంతంగా కూడా పడుకునేవదనుకుంటాను. కావేరి, తాగడానికి కాస్త నీళ్ళిస్తావా? నాకిప్పుడు చాలా దాహంగా ఉంది.
ఏంటి మీరు నీళ్ళు అక్కడే పెట్టాను చూడండి. ఇంట్లో ఒక్క పని కూడా చేసేది లేదు. కనీసం నీళ్లైనా పైకి లేసొచ్చి తీసుకొని తాగొచ్చు కదా.
ఆ సరే సర్లే, నేనే వెళ్ళి తీసుకుని తాగుతాను, అరవకో. ఇదిగో ఇది ఉంది కదా.
అరే, ఈ బుట్టేమీ మీ తల మీద పెట్టుకోడానికి కాదు, పండిన కాయగూరల్ని తీసుకొచ్చుకోడానికి. నిద్ర లెగిస్తే కదా ఇలాంటి పనులన్నీ మీకు తెలిసేది. హ, ఈ పనులన్నీ నేనే చేసుకోవాలి.
అరే, మేము కూడా పనికి వెళ్ళడం మొదలు పెడితే ఇక పాత కథలని ఎవరు కూర్చుని మాట్లాడతారో, అది కూడా ప్రశాంతంగా.
ఏంటి కావేరి, ఈరోజు కూడా నువ్వే వచ్చావా? మీ ఆయన రాలేదా?
హా, ఏంటి ఆయన? కావాలంటే భోజనాన్ని కూడా ఎవరినైనా తినిపించమంటారు. సర్లే, ఆయన వదిలేండి.
హ?
సరేగాని మీ భర్తలందరూ ఎందుకు రాలేదు? ఆ నా భర్త మాత్రం ఏంటి నీ భర్త కంటే తక్కువ? ఆయన్ని మంచంలోంచి తాడుకట్టే లాగాలి. అందరూ సోమరిపోతులైపోయారు. ఒకరికొకరు తక్కువ కాదని నిరూపిస్తున్నారు. నా భర్త సోమరిపోతుతనం చూసి నాకు జీవితం మీద విరక్తి కలిగింది. ఆయన ఇంట్లో ఒక్క పని కూడా చెయ్యరు. ఇంట్లో పనులన్నీ నేనే చేసుకోవాలి.
నేను కూడా.
నేను కూడా.
దీనికేదైనా ఒక దారి కనిపెట్టే తీరాలి.
కావాలంటే మనం ఎందుకని వీళ్ళ గురించి మహారాజా దగ్గర చెప్పకూడదు? మన బాధల్ని ఆయన అర్థం చేసుకుంటారు.
హా హా, ఇది మంచి ఆలోచనే.
ఆ, ఇది మంచి ఆలోచనే.
తమ సమస్యల గురించి ఉత్తరం రాసి మహారాజుగారికి పంపించారు. ఎన్నో నెలలు గడిచాయి. మహారాజుగారి తరపునుంచి ఒక్కరు కూడా రాలేదు. సమాధానం కూడా రాలేదు. అందువల్ల వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పు రాలేదు.
ఇలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తే గనక నేను సోమరిపోతు సంఘానికి వెళ్ళి చేరుకునేలోగా తెల్లారిపోతుందనుకుంటా. కానీ నేనేమో వేగంగా నడవలేను. మరి ఎలా నేను సోమరిపోతులా ఉండాలి?
ఆ, ఇప్పుడు నేను ఈ చోటు నుంచి సులభంగా వెళ్ళగలను. ఎద్దన్నా, నీకు ధన్యవాదములు.
ఈరోజు మనం సంఘం మాటల్ని ఎవరు మొదలెడతారు? బ్రిడ్జ్ అన్నయ్య ఇంకా రాలేదేంటి? ఇదిగా వచ్చేసారు కదా మన బ్రిడ్జ్ అన్నయ్య. వచ్చే దారిలో మీకేమీ సమస్య రాలేదు కదా?
అరే కానే కాదు, నడవకుండా సంతోషంగా ఎగురుకుంటూ వచ్చాను కదా. ఇక రండి, ప్రారంభిద్దాం.
అక్కడ వచ్చేవారు ఎవరండి? ఇంతకు ముందు ఈ మనిషిని విజయనగరంలో చూసిందే లేదే.
మన ఊరికి కొత్త అనుకుంటాను.
మరలా అయితే తన ముందు మనం తలదించుకున్నట్టు ఎలాంటి పనులు చేయకూడదు, అర్థమైందా? ఇతర ప్రదేశాల వాళ్ళకి తెలిస్తే తెలియనివ్వండి, విజయనగరం ఎంత అద్భుతమైన ఊరని, ఈ ఊర్లో ఉండే ప్రజలందరూ ఎంత అద్భుతమైన వాళ్ళని.
అన్నా,
ఒక నిమిషం, నేను మహారాజ్ విద్యాధర్ని చూడాలి. సైనికులు నన్ను లోపలికి పంపించట్లేదు. ఆయన్ని కలవడానికి నాకేదైనా దారి చెప్పండి. నేను చాలా దూరం నుంచి వస్తున్నాను.
సరైన చోటుకే నువ్వు వచ్చావు తమ్ముడా. పరిష్కారం మేం చెప్తాం.
ఏంటి, మహారాజు గారు మీకు తెలుసా?
ఏంటి తెలుసానా? అరే, మహారాజు గారిని ఈ ఊరిని నేను పుట్టడానికి ముందే నాకు తెలుసు. నేను పుట్టక ముందు నుంచే ఈ విజయనగరం చిత్రపటం గురించి తెలుసు. అందుకే నేను పుట్టగానే భవనంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళాను మహారాజుని కలవడానికి.
నిజంగానా?
ఆ ఆ.
అరే, ఇందులో ఏముందబ్బా? నేను పుట్టాక ఒక్కరోజు బిడ్డగా ఉండగానే నేను మహారాజుని చూడ్డానికి గుర్రం ఎక్కి సవారీ చేసుకుంటూ వెళ్ళాను తెలుసా? ఆయన ప్రేమతో నా దగ్గర కూర్చొని నాకు తినడానికి భోజనం పెట్టారు తెలుసా?
అరే, ఇదంతా పెద్ద విషయం ఏం కాదు. నేను పుట్టి వారం ఉన్నప్పుడు నేను పెద్ద ఏనుగు మీద కూర్చుని మహారాజుని కలవడానికి వెళ్ళాను తెలుసా? అంతేకాకుండా మహారాజుతో కూర్చుని నేను భోజనం చేశాను తెలుసా? అసలు మీకు ఏమైంది బ్రిజన్న? నేను చెప్పిన విషయంలో మీకు నమ్మకం లేదా?
అరే కాదు కాదు, నాకందులో నమ్మకం ఉంది. అరే నేనేం ఆలోచించానంటే ప్రతి చిన్న విషయానికి మీరు పడి పడి నవ్వుతున్నట్టు అనిపిస్తోంది, అంతే, ఇంకేం కాదు. <laughs> నా కథ గురించి మీరు వింటే గనక మీరందరూ ఎక్కడికి పోతారు?
అలాగా, అయితే మీ కథ చెప్పండి.
నీకది తెలుసా? నేను పుట్టి ఒక నెల పిల్లాడుగా ఉన్నప్పుడు నేనొక పక్షిలాగా ఎగిరి అలా నేను రాజభవనానికి వెళ్ళిపోయానట తెలుసా? అది కూడా ఎంతో మెల్లగా. మహారాజు గారు నన్ను రాజభవనం తోటలో చూసి నన్ను ఆయన భవనం లోపలికి తీసుకువెళ్లి ఆయన సింహాసనం మీదే కూర్చోపెట్టారు. ఆ విషయం మీకు తెలుసా? ఆ.
అలాగైతే మీ అందరికీ మహారాజు గారు బాగా తెలుసనమాట, అంతేనా?
అరే అవును, సందేహమా
అరే అవును, సందేహమా
సందేహమా ఏంటి?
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 అయితే మంత్రిగారికి కూడా మీరందరూ బాగా తెలుసనమాట.
చాలా బాగా తెలుసు. మేము మా దగ్గరున్న అద్భుత శక్తుల కోసం ఆయన మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు.
అయితే నేనొచ్చిన పని పూర్తవుతుంది.
ఆ అది ఏం పని తమ్ముడో?
నేను రాజభవనంలోనే పనిచేస్తున్నాను. రాజభవనం ముందు వైపున్న తలుపు విరిగిపోయింది. దాన్ని సరిచేయడానికి నలుగురు అద్భుతమైన మనుషుల్ని మేము తీసుకొచ్చాము. ఎందుకంటే రాజభవనం తలుపు బరువైన ఇనుముతో చెయ్యబడింది. మామూలు మనుషులు దాన్ని ఎత్తటమనేది సాధ్యం కాదు. వాళ్ళు పనిచేయటానికి బంగారాన్ని తీసుకున్నారు. కానీ పని ముగించకుండా రాజభవనం వదిలేసి పారిపోయారు. మహారాజు గారు వాళ్ళని కనిపెట్టానికే నన్ను పంపించారు.
ఓ అలాగా. కానీ మాకు ఇంకొక అద్భుత శక్తున్న వ్యక్తి ఎవరో సరిగ్గా తెలియదే.
కానీ నాకు తెలిసిపోయింది. <laughs> మీ నలుగురు చాలా ఆశ్చర్యమైన కథలని నాకు చెప్పారు కదా. ఆ అది విన్న తర్వాత నాకు నమ్మకం కుదిరింది. మీ నలుగురే ఆ అద్భుతమైన శక్తులున్న వ్యక్తులని అనుకుంటున్నాను. రాజభవనం నుంచి బంగారాన్ని తీసుకుని పనిచేయకుండా పారిపోయి వచ్చేశారు. దాంతోపాటు మీ నలుగురిని రాజుగారికి పట్టించి అతని దగ్గర నుంచి బహుమానాన్ని పొందుతాను. <laughs> చెప్పండి, రాజుగారి బంగారం ఎక్కడుంది?
అరే లేదు,
అరే లేదు, మేమేం
మేమేం
మేమేమీ చేయలేదు.
చేయలేదు.
చేయలేదు. మమ్మల్ని దయచేసి క్షమించండి. మా దగ్గర నిజంగానే ఇలాంటి అద్భుతమైన శక్తులేమీ లేవు. మేమందరం మామూలు మనుషులమే. మమ్మల్ని నమ్మండి.
కాసేపు ముందే కదా పెద్ద పెద్ద కథలన్నీ చెప్పారు.
అరే మేమందరం రోజు గుంపుగా కూర్చుని ఊరికే ఏదేదో కథలు మాట్లాడుకుంటూ ఉంటాము. ఎందుకంటే అప్పుడే మేము ఇంట్లో ఏ పనులు చేయకుండా తప్పించుకోగలము. మహారాజు గారి దగ్గర ఏ విషయాలు మీరు చెప్పకండి. మేము మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నాం.
సరే సరే, ఏం చెప్పలేదు. కానీ ఒక నిబంధన ఉంది. ఇవాల్టి నుంచి సోమరిపోతులా ఊరికే కూర్చోకుండా మీరందరూ సోది మాట్లాడకుండా ఉండాలి.
మీరు చెప్పిన ప్రకారమే చేస్తాం.
మీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాం.
చేస్తాం.
కావేరి అతని గుర్రాన్ని చూడగానే అర్థం చేసుకుంది. వచ్చింది ఎవరో కాదు, మహామంత్రి సారంగా అని. అందరూ సంతోషించారు, ఎందుకంటే మహారాజు వాళ్ళందరి సమస్యల్ని తీర్చేశారు. ఇప్పుడు సోమరిపోతులందరూ మారిపోయారు. కాబట్టి వాళ్ళ ఇంటి పరిస్థితి కొంచెం కొంచెంగా మారసాగింది.
అరే వెళ్ళు, త్వరగా వెళ్ళమంటున్నానా? అరే ఎవరైనా దీన్ని ఆపండి.
If you like this video, subscribe to our channel Murty Media.